తలకు మించిన డైలాగులు తలకు మించిన పనులు చేస్తున్నావంటే అలా బండిన కలెక్టర్ అనుకున్నా, చూస్తే చాలా తెలివైన వాళ్ళ ఉన్నావు. అలాంటి తెలివి తక్కువ పనులు చేయకూడదని తెలీదా రాజారాం?
సింహం ముందుకొచ్చి చిత్తకత్తి కుక్కలా అరుస్తున్నావు, ఎవడ్రా నువ్వు?
నేను ఎవరో తెలుసా రాజారాం? ఈ స్టేట్ లో ఉన్న మాఫియా లీడర్లకు అధిపతిని, మైనింగ్ సామ్రాజ్యానికి దళపతిని, మైనింగ్ మాఫియా దాన్ని, అమర కుబేరుణ్ణి, అనితర సాధ్యుణ్ణి, కొండల్ని పిండి చేసి మట్టిలో మాణిక్యాల కోసం ఎదురొచ్చిన ఆఫీసర్ని, ఎదురొచ్చిన పల్నాటి వీరుల్ని అడ్డంగా నరికిన నరకాసుడిని, ఈ ఈ ప్రభుత్వాన్ని గుప్పిట్లో పెట్టుకొని ఈ స్టేట్ ని గడగడలాడిస్తున్నా గండరగండుని విజేంద్ర వర్మని.
అయితే ఇక్కడికి ఎందుకు వచ్చావురా?
చూడు కలెక్టర్, ఈ ఏపీలో ఏ ఆఫీసర్ అయినా ప్రభుత్వం ఇచ్చే జీతాలతో పాటు మేమిచ్చే లంచాలు చూసుకొని మాకు అమ్ముడు పోతారు. ఆ మాట విని నీలాంటి వాళ్ళని ప్రాణం తీయాలన్నా మానం తీయాలన్నా నా తమ్ముడు ముగించుకొస్తాడు. అలాంటిది నీ విషయంలో నేను ఎంటర్ అయ్యానంటే నువ్వెంత గట్టికుడో అర్థమవుతుంది. మీలాంటి అసాధ్యుల్ని అంతం చేసిన చరిత్ర నాది. మర్యాదగా చెబుతున్నా, నా దారికి అడ్డు రాకు.
రే విజేంద్రవర్మ, నీ నీచపు చరిత్ర గురించి నాకు తెలియదా? చిన్న స్టోన్ కసరు నుంచి రాజకీయ నాయకుల అండదండలతో అంచెలంచెలుగా ఎదిగావు. సరిగ్గా కొడితే పాతాళానికి పోతావు.
రాజారాం, నేను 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 చిటికి వేస్తే సీఎం సీటే తగలబడిపోతుంది. ప్రభుత్వాన్ని నిలబెట్టాలన్నా ఓడగొట్టాలన్నా నా పర్మిషన్ కావాలి. అలాంటిది ఆఫ్టర్ ఆల్ ఒక జిల్లా కలెక్టర్వి నన్ను కాటికి పంపించాలని నా మీద కాలు దూకుతావా? నాతో పెట్టుకునే సత్తా లేక పక్క రాష్ట్రాలు పారిపోయినా ఐఏఎస్ చూసా, ఐపీఎస్ చూసా, కానీ నాగడాలను అడ్డుకునే దమ్ము ఈ ఐఏఎస్ గుండికి ఎక్కడి నుంచి వచ్చిందిరా?
ఇదేరా పల్నాటి పురిటిగడ్డ గ్రామాలపాడు గ్రామంలో పుట్టిన వీర కిషోనిరా. మట్ మట్ తల్లిపాలు తాగే వయసు నుంచి సమర యోధుల సమర్థ పూర్తిని నర నరాల్లో జీర్ణించుకున్న మాఫియా డానులు మాఫియా డానులు అంతం చూసేదాకా పాతాళానికి పంపించేదాకా ఈ రుద్రసింహం నిద్రపోదురా.
నీలా తొడగొట్టాయి నన్ను పడగొట్టాలని చూసిన పల్నాటి సింహాలను, పట్టిన సింహాలను పాతాళంలోకి పంపిన పాతాళ భైరవుణ్ణి మరి నా దారికి అడ్డొస్తే నీకు అదే గతి పడుతుంది. మర్యాదగా చదువుతున్నా, నా దారికి అడ్డు రాకు.
రే, సింహంతో సంహారం చేయాలని చూడకు, అది జూలు విచ్చి విధులేడితే గావు కేక పెడతావు. అది వేట మొదలు పెడుతూ మొదలెడితే నువ్వు పక్క రాష్ట్రాల్లో ఉన్నా పాకిస్తాన్ పారిపోవాలని చూసినా నీ ప్రాణాలు తీసేదాకా, నీ నెత్తురు చూసేదాకా నీ రుద్రసింహం నిద్రపోదురా.
నీలాంటి గర్జించే సింహాలను, ఛాలెంజ్ చేసే చిచ్చర పిడుగులను, ఛాలెంజ్ చేసే పల్నాటి సింహాలను కాలగర్భంలో కలిపిన కాలికేయుణ్ణి నీలాంటి పాల నీలాంటి పాతాల నీలాంటి కాలభైరవుణ్ణి ఖతం చేయడానికి క్షణం పట్టదురా ఈ కాలనాగుకి.
ఏ ఉడత ఊపులక మిడత మిసిపాటుగా ఉలిక్కిపడి ఊగిపోనురా. ఉగ్గుపాలు తాగి పెరిగిన ఉగ్ర నరసింహాన్ని ఉప్పెనలా మారి ఊచకోత మొదలెడితే రాష్ట్రంలో రౌడీ అన్న, గుంటూరులో గోండా అన్న ఈ భూమి మీద బతకడానికి భయపడతారా?
ఏ రాజారాం, నీ దూకుడుతో దునియానే దున్నేసే ఉన్న మగాళ్ళ దండయాత్ర సాగిస్తూ ఉంటే సాగిలపడి సమాజ సాగిలపడి సలా చేసే రకాన్ని కాదు. నీ ప్రాణం తీసి నిన్ను సమాధి చేసే సామ్రాట్టుగా నేను.
ఏ సింహాన్ని సమాధి చేయడానికి మీలాంటి నరరూప రాక్షసులను ఎన్ని కుట్రలు చేసినా, ఎన్ని కుతంత్రాలు పన్నినా ఈ జన్మకు జరగదురా. ఓ పారిపో,
రేయ్, వెళుతున్నా, నిన్ను వదలను. ఈ విజేంద్రవర్మతో పెట్టుకుంటే వల్ల కాటికి పోవటమే. పొరపో వస్తా, వెళ్ళొస్తా.
పరప్పు పోరంబోకు.
రే రాజారాం, నా దారికి అడ్డొస్తావా? నన్నే ఎదిరిస్తావా? నీ ఎముకలు విరిచేయకపోతే నేను నేను విజేంద్రవర్మనే కాదు.